నువ్వు జరగమ్మా, అడ్డము తీసుకో, తీసుకో. ఏమంటే పోన్నాడు. లే లే, జరుగు జరగడు. తీసుకో తీసుకో, తీసుకో. తీసుకో.
ఈవినింగ్ టు ఆల్. ఈ రోజు ముఖ్యంగా మనము ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడానికి కారణం, ప్రజల్లో ఈ బర్డ్ ఫ్లూ అనే భయంతో రోజు రోజుకు చికెన్ సేల్స్ పడిపోతున్నాయి. కావున దాన్ని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగంగా ఈ రోజు మన వెంకటేశ్వర Hatcheries Private Limited and National Egg Cooperation Private Limited వారి ఆధ్వర్యంలో ఈ మన చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే, ప్రజలు బర్డ్లు కోళ్ళు చనిపోతున్నాయి అనే ఉద్దేశంతో చికెన్ తినడం మానేసారు. లాస్ట్ పదిహేను రోజుల నుంచి చికెన్ తినడం లేదు. దానిలో ముఖ్య ఉద్దేశంగా ఫ్రీగా ఇక్కడ చికెన్ మేళా నిర్వహించడం జరుగుతున్నది. చికెన్ అండ్ ఎగ్ మేళా సాయిరాం పోల్ట్రీ తరపున ఇద్దరి అనుసంధానంతో చికెన్ అండ్ పోల్ట్రీ మన చికెన్ అండ్ ఎగ్ మేళా నిర్వహించడం జరిగింది. కావున ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా, అది ఫ్లూ అలాంటి భయం ఏమీ లేదు. మన ఇండియన్ కండిషన్లో యాక్చువల్గా ఏంటంటే వంద డిగ్రీల కంటే ఎక్కువ బాయిల్ చేసే తింటాం మనం. ఆ ఫారెన్లో అయితే ఏంటంటే హాఫ్ బాయిల్, గ్రిల్ చికెన్ లాంటివి తింటారు కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ డిగ్రీ కంటే ఎక్కువ బాయిల్ చేసుకొని తింటున్నాం కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగదు. ముఖ్యంగా ఏంటంటే డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ బాయిల్ చేస్తే చికెన్లో ఎలాంటి వైరస్ ఉన్నా చనిపోతుంది కాబట్టి ప్రజలందరూ ఎలాంటి భయాందోళన లేకుండా తినవలసిందిగా కోరుకుంటున్నాం.
Good evening to all. ఈరోజు మన వరంగల్ జన్మభూమి జంక్షన్ లో వెన్కాప్ కంపెనీ నెక్ ఆధ్వర్యంలో సాయిరామ్ చికెన్ సెంటర్ మామిడి రాజు గారు సహకారంతో అందరం కలిసి ఇక్కడ చికెన్ మేళా పెట్టడం జరిగింది. ఇది ఎందుకు అంటే ముఖ్యంగా ఈ మాధ్యమ మన సామాజిక మాధ్యమాలలో, పేపర్లలో కొన్ని వార్తలు చూసి ప- పబ్లిక్ అంతా పానిక్ అయి చికెన్ తినొద్దు తినొద్దు అనే రూమర్స్ వల్ల చాలా మంది భయపడుతున్నారు. ఈ చికెన్ అనేది, గుడ్డు అనేది తక్కువ ధరలో ఎక్కువ పోషకాలు ఉన్న చికెన్, ఎక్కువ ప్రోటీన్ ఉన్న చికెన్ అందరూ తినాల్సిందిగా ఇగో మేము కూడా తిని చూపెడుతున్నాం. మేము రోజు మా ఇంట్లో గాని మా పిల్లలతో సహా తింటాము. వారానికి రెండు సార్లు మేము ఇంట్లో చికెన్ కంపల్సరీ తింటాము. ఇది తినడం వల్ల ఎలాంటి రోగాలు రావో అనేది పబ్లిక్ అందరూ గ్రహించి ఈ చికెన్ తినాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.
అంటే ఇప్పుడు మీరు ఉచితంగా పెట్టేది ప్రజలకు అవేర్నెస్ కోసం.
ఇతర రాష్ట్రాలలో క్లైమేట్ కారణంగా కొన్ని కోళ్లు మృత్యువాత పడడం వల్ల ఆర్థిక మాధ్యమాలలో, ఈ సెల్ ఫోన్లలో బర్డ్ ఫ్లూ అనేది ఒక వ్యాధి కోళ్లకు సోకింది. దాన్ని తినడం వల్ల ఆ ప్రజలందరూ ఆరోగ్య అనారోగ్యానికి గురవుతారని చెప్పి ఆ, సామాజిక మాధ్యమాలలో వచ్చే ఈ వార్తలను ప్రజలందరూ నమ్మి ఈ రోజు చికెన్ తినడం బంద్ చేసిళ్ళు. చికెన్ తినడం వల్ల అత్యధిక పోషకాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా గుడ్లు తినాలనేది కూడా ఇవాళ మనము పాఠాలలో కూడా మనం చెప్పుకుంటాం. అట్లాంటిది ఇవాళ గుడ్డు తినకుండా, చికెన్ తినకుండా ఈ రోజు ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతారనే ఆలోచనతోటి ఈ రోజు సాయిరామ్ చికెన్ సెంటర్ ఆధ్వర్యం లోపల వెన్కప్ ఈ చికెన్ వాళ్ళు, చికెన్ సప్లయర్స్ వాళ్ళందరూ కూడా చికెన్ మేళా అని ఇలా వండుకొని వచ్చి ప్రజలందరికీ ఆ, వాళ్ళ యొక్క సంస్థ తరఫున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ గుర్తించాల్సింది, మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల ఎక్కడైనా కానీ మనకు అత్యధికంగా ఉష్ణోగ్రత ఉంటది. దాన్ని మళ్ళీ ఆ, ఉడకబెట్టుకొని తింటాం కాబట్టి ఎలాంటి ఆ, ఇబ్బందులు ఉండయి. మీరు ని- నిరభ్యంతరంగా ధైర్యంగా మీరు కూడా తినొచ్చు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ పౌల్ట్రీ మీద ఎందుకంత కక్షాపూర్వకమైన నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు. కాకపోతే వాళ్ళకు కూడా దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా మేము చెప్పేది ఒకటే, ఆ ఆ రంగాన్ని కూడా ఇలా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎట్లయితే కుదేలు చేసిందో ఇవాళ పౌల్ట్రీ రంగాన్ని కూడా కుదేలు చేసి దాని మీదనే డిపెండ్ అయ్యేటువంటి చికెన్ సెంటర్ వాళ్ళను కానీ పౌల్ట్రీ సంస్థలను కూడా ఇవాళ వాళ్ళను ఆదుకోవాలని చెప్పి దీని మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు అవేర్నెస్ తీసుకురావాలనేది కూడా మా ఆలోచన. Thank you.
అన్న.
Audio.